Friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు గంగాబాయిల్ టమాటో కర్రీ చూసి చూపిస్తానండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. మొత్తం మిక్స్ చేసాం కదా, మూత పెట్టేసేసుకుందాం. ఒకసారి మూత తీద్దామండి. కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి సరిపడా. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకుందాం. సాల్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే త్వరగా ఫ్రై అవుతుందండి. మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇలా వన్ మినిట్ మూత పెట్టేసేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుందండి. మూత పెట్టేసేద్దాం. ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు, చిటికెడు మెంతి పౌడర్ వేసుకుందాం. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము గంగబెల్లి కూర యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వేగిపోయింది కదండి చక్కగా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూరను వేసేసుకుందాం. ఇది సమ్మర్ సీజన్లో ఎక్కువ దొరుకుతుందండి, చాలా మంచిది, చలవ చేస్తుందండి, బాడీని కూల్ చేస్తుంది. దీన్ని మనం పప్పులో కానీ లేకపోతే ఇలా టమాటో వేసుకుని కానీ పెసరపప్పుతో కానీ చేసుకోవచ్చండి. మొత్తం మిక్స్ చేసేసాం కదండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ మూత పెట్టుకున్నాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, మగ్గిపోయింది. ఆకుకూర ఏదైనా కూడా మనం వేసినప్పుడు ఫుల్గా కనిపిస్తుందండి. ఇది మగ్గేసరికి, ఫ్రై అయ్యేసరికి ఉడుకుతుంటే చూడండి హాఫ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసేసుకుందాం. మిక్స్ చేసాక మూత పెట్టేస్తాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఎస్, బాయిల్ అవుతుంది కదా. కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందామండి. బాయిల్ అవుతుంది కదండి, ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాము టేస్ట్కి సరిపడా. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసేసి ఒక వన్ మినిట్ బాయిల్ అవ్వనివ్వాలండి. కుక్ చేసుకుంటే అంత దగ్గరకు వచ్చేస్తుంది. ఈ రెడ్ చిల్లీ పౌడర్ పచ్చివాసన కూడా పోతుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, మన కర్రీ రెడీ అయిపోయింది కదా. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా, మన గంగబాయిల్ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. సమ్మర్ సీజన్లో చాలా మంచిది హెల్త్కి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.